Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
నటసింహ నందమూరి బాలకృష్ణ నటించిన daaku maharaj pre release event ను బాలకృష్ణ ఆదేశాల మేరకు రద్దు చేస్తున్నట్లు ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ వెల్లడించారు. నేడు అనంతపురంలో daaku maharaj pre release event ను ఘనంగా నిర్వహించాలని చిత్ర యూనిట్ భావించడంతో అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. నిన్న తిరుమలలో తొక్కిసలాట ఘటనలో ఆరుగురు మృతి చెందడంతో ఈ ఈవెంట్ ను రద్దు చేస్తూ నిర్ణయం తీసుకున్నట్టు నిర్మాణ సంస్థ పోస్ట్ చేసింది.
నిన్నటి రోజున తిరుపతిలో జరిగిన సంఘటన చాలా బాధాకరం. ఇలాంటి దురదృష్టకరమైన సంఘటన జరిగిన దానికి మేమంతా బాధపడుతున్నాం. వాళ్ళకి వాళ్ళ కుటుంబ సభ్యులకి ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తూ ఈరోజు సాయంత్రం ఇక్కడ అనంతపురంలో daaku Maharaj pre event release చేయాలని చెప్పేసి బాలకృష్ణ గారు చెప్పడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా మా మంత్రివర్యులు నారా లోకేష్ వస్తారని చెప్పేసి ఇక్కడ ముమ్మరమైన ఏర్పాట్లు చాలా ఘనంగా చేయడం జరిగింది. తిరుపతిలో ఈ సంఘటన జరిగిన తర్వాత బాలయ్య బాబు గారు కానీ చెప్పి ఈ వేడుకలను ఈరోజు ఆపేద్దాం మనము, తిరుపతిలో ఈ సంఘటన జరగడం బాధాకరం కాబట్టి ఈ వేడుకలను ఆపేసి తర్వాత కార్యక్రమం మనం పన్నెండు తేదీ సినిమా రిలీజ్ తర్వాత ఏంటి అని చెప్పడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఇంకా దీంట్లో బాలయ్య అభిమానులు గమనించాలి, దూరం నుంచి వచ్చే వాళ్ళు ఎక్కడికక్కడే ఆగిపోయి వెనక్కి వెళ్ళిపోవాలని చెప్పేసి తెలియజేయడం జరుగుతూ ఉంది. విషయం బాలయ్య గారు ప్రత్యేకంగా అభిమానులకి చెప్పమని చెప్పారు కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. తెలుగుదేశం కార్యకర్తలు, బాలయ్య అభిమానులు ఎక్కడికెక్కడికి ఆగిపోవాలి, అనంతపురం రాకోకుండా ఈ ఈవెంట్లు రద్దు చేయడం జరిగింది కాబట్టి ఎక్కడికెక్కడ ఆగిపోవాలని చెప్పేసి తెలియజేస్తాను.